నరేంద్ర మోడీ గారు, ఈ దేశ ప్రధాని గారు అయినటువంటి నరేంద్ర మోడీ గారు విశాఖపట్నం వస్తున్నటువంటి సందర్భంగా ఎన్డీఏ పార్ట్నర్స్ అయినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిపి మరి ఈ మీటింగ్ని విజయవంతం చేయాలనే ఆలోచనతో మరి ఈరోజు అందరితో కూర్చొని అలాగే అధికారులతో పాటు సమీక్షించడం జరిగింది. నిన్న కలెక్టర్ ఆఫీస్లో మరి ఇన్ఛార్జ్ మంత్రి గారు వస్తే వారితో కూర్చొని కలెక్టర్ ఆఫీస్ చర్చించడం జరిగింది. ఈరోజు మళ్ళీ మరి లోకేష్ బాబు గారు వచ్చారు. వారు కూడా వచ్చి మొత్తం అధికారులతో అలాగే ఎమ్మెల్యేస్తో వాళ్ళందరితో చర్చించి ఏ విధంగా జనాన్ని మొబిలైజ్ చేయాలి, ఎక్కడెక్కడ పార్కింగ్ ఏర్పాటు చేసాం, ఎటువంటి సదుపాయాలు మనం చేసాం అన్న దాని మీద మరి పూర్తిగా సమీక్షించుకోవడం జరిగింది. అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకువెళ్ళాలి, కనీ విని ఎరగినటువంటి విధంగా అక్కడ ఏర్పాట్లు చేయాలనే ఆలోచనతో మేము ముందుకు వెళ్తున్నాం. ఖచ్చితంగా నరేంద్ర గారు నరే ప్రైమ్ మినిస్టర్ గారు ఒక మీటింగ్ని దిగ్విజయంగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏర్పాట్లు కూడా చాలా పకడ్బందీగా చేస్తున్నాం, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా గత అనుభవం నుంచి తెలుసుకొని అలాగే అనుభవం ఉన్నటువంటి అధికారుల్ని ఇక్కడ వారితో చర్చించి ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. సుమారు మూడు లక్షల మందిని మొబిలైజ్ చేయడానికి ఆలోచన చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం.